రాష్ట్రంలోని అదే మన తెలంగాణ రాష్ట్రంలోని భూములన్నీ సర్వే చేయడానికి దాదాపుగా వెయ్యి కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని లెక్కలు చెప్తున్నారు. ప్రస్తుతం ఎనిమిది వందల నుంచి వెయ్యి కోట్లు అవుతుందని నిపుణులు చెప్ చెప్తున్నారు. గతంలో అంచనా వేసినప్పుడు ఒక ఐదు వందల నుంచి ఏడు వందల కోట్లు అవుతుందని గతంలో అనుకున్నా, కానీ ఇప్పుడు అధునాతన సాంకేతిక నైపుణ్యాలతో ఖచ్చితంగా సర్వే చేయడానికి వెయ్యి కోట్ల దాకా అవుతుంది అనమాట. ఇప్పుడు భూముల సర్వే కోసం రాష్ట్రం గతంలోని చైన్ చైను క్రాస్ టాప్ పద్ధతుల్ని అనుసరించింది అనమాట గతంలో చై ప్రభుత్వం. ఎందుకంటే గొలుసు పద్ధతిలో సర్వే నిర్వహించడం చాలా కష్టమైన ఉద్దేశంతో అందుబాటులో ఉన్న సాంకేతిక పరిజ్ఞానంపై దృష్టి పెట్టారన్నమాట. ప్రస్తుతం రాష్ట్రంలోని భూమి సర్వే కోసం ఎలక్ట్రానిక్ టోల్ స్టేషన్ అంటే ఈటీఎస్ పద్ధతిని ఉపయోగిస్తున్నారు. మండల సర్వేలు, రెవెన్యూ శాఖ ఇదే పద్ధతి అను అవసరమైన చోట భూములు సర్వే చేస్తున్నారు అనమాట. అంటే ఈ ఎలక్ట్రానిక్ టోల్ స్టేషన్ అనమాట ఇది. ఈ పద్ధతి ద్వారా అవసరమైన చోట దీన్నే చూద్దాం. కా అయితే ప్రస్తుతం గ్లోబల్ పొజిషన్ సిస్టమ్ అంటారు, జీపీఎస్ డెఫిని అది అలాగే differential global position system D G P S అందుబాటులోకి వచ్చాయి. అన్నిటికంటే ఉత్తమమైన డ్రోన్ సర్వే కూడా మనం చేయొచ్చు అనమాట. వీటితో మైదాన ప్రాంతాల్లో ninety nine point nine percent ఖచ్చితత్వం సర్వే చేయవచ్చు అనమాట. అత్యాధునిక రియల్ టైం కై కైనమాటిక్ పద్ధతిలో లైడార్ స్కానింగు, మొబైల్ మ్యాపింగ్ ద్వారా డ్రోన్ ఆధారిత ఏరియల్ సర్వే కూడా ఉత్తమమైనదే. రెవెన్యూ శాఖ భూములపై సర్వే ప్రతిపాదనకి ఇలా చేస్తే బాగుంటుంది అనమాట. రాష్ట్రంలో భూమి సర్వేతో పాటు అనేక ప్రయోజనాలు కూడా చేరు చేకూరుతాయి అనమాట. తెలంగాణలో ఎప్పుడో నిజాం కాలంలో భూముల సర్వే జరిగింది. ఆ తర్వాత ఇప్పటి వరకు రీసర్వే జరగలేదు. నాటి రికార్డులు ఎప్పటికీ కొనసాగుతుంది. ఇప్పుడు ఈ పూర్తి స్థాయిలో భూమి సర్వే జరిగితే రికార్డులు మరింత పకడ్బందీగా రూపించ రూపొందించారన్నమాట. భూమి సర్వేతో దాదాపు అన్ని రకాల భూ వివాదాలు చెక్ పడిపోతుంది. అలాగే ప్రతి భూ కమతం హద్దులు హద్దులు పక్కగా తేలుతాయి అనమాట. ప్రభుత్వం రెవెన్యూ ప్రభుత్వ భూమి ఏంటి, రెవెన్యూ భూమి ఏంటి, అటే భూములు ఏది, వాటికి సరిహద్దులు ఏది పక్కగా మనం గుర్తించనమాట. సర్వే ద్వారా వ్యక్తులు, సంస్థల మధ్య ఉండే భూ వివాదాలు కాకుండా ప్రభుత్వ శాఖల మధ్య ఉండే భూ వివాదాలు కూడా పరిష్కారం అవ్వచ్చు అనమాట. ఏ సర్వే నెంబర్లో ఎవరికి ఎంత భూమి ఉందనే అంశం కూడా మనకు స్పష్టంగా తెలుస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఆమోదించిన భూభారతి చట్టంలో కూడా భూములు రీసర్వేకు అవకాశం కల్పించడంతో పాటు ప్రతి భూ కమతాన్ని పక్కాగా భూ ఆధార్ నెంబర్ ఇచ్చేలా నిబంధనలు పొందుపరిచారు. తెలంగాణ చాలా ప్రాంతాల్లో రైతు భూమి ఒక సర్వే నెంబర్లో ఉంటే వారి రికార్డులో మరో సర్వే నెంబర్ నమోదైంది. ఇలాంటి సమస్యల్లో కూడా భూముల సర్వేతో పరిష్కారం లభిస్తుంది అనమాట. ఇలాగ భూమి సర్వే ఇప్పుడు సిబ్ ఇప్పుడు భూమి సర్వే చేయడానికి కొంత సిబ్బంది కొరత కూడా ఉందంటున్నారు సర్వేలు, రెవెన్యూ సిబ్బంది. కొన్ని సందర్భాల్లో రైతుల నుంచి కూడా ప్రతిఘటన ఎదురవుతుందన్నమాట. భూ విస్తరణ తేడాలు, కబ్జాల్లోని తేడాలు రైతులు అంగీకరించే పరిస్థితి ఉండట్లేదు. ఇలాంటి సమస్యకు సంబంధించి ప్రభుత్వం ముందుగానే ఒక నిర్ణయం తీసుకుంటే భూ చట్టాల నిపుణులు ఈ దీనికి ప్ర కృషి చేయగలరు అన్నమాట. ఇప్పుడు ఇప్పుడు తెలంగాణ భూమి డిజిటల్ సర్వేని మూడు ఆరు నెలల్లో పూర్తి చేయొచ్చు. ప్రస్తుతం అందుబాటులో సాంకేతిక పరిజ్ఞానం ప్రకారం భూమి సర్వే పెద్ద సమస్య కాబోద్దని భూ చట్టాల నిపుణులు పేర్కొంటున్నారు. కామ్ ఖాతా కానీ భూమి సర్వే తర్వాత సెటిల్మెంట్ అవసరమని, భూమిని కొలవడమే కాకుండా ల్యాండ్ పార్సిల్ ఎవరిదో నిర్ధారణ చేయడమే అసలు సమస్య అని చెబుతున్నారు. ఇందుకు నిధులతో పని పని నిధులతో పని లేదని, రాజకీయ నిబద్ధత, ప్రజల భాగస్వామ్యంతో రెవెన్యూ శాఖకు అవసరమైన సిబ్బంది కావాలని, పదేళ్లలో గుజరాత్లో ప్రైవేట్ సంస్థలతో భూములు సర్వే చేయించినా ఇప్పటికే సెటిల్మెంట్ సమస్య ఇబ్బంది వస్తున్నాయని వివరించారు. అలా ఇలా సర్వే పూర్తయిన తర్వాత సమస్యలు రాకుండా తెలంగాణ కూడా పకడ్బందీగా చర్యలు తీసుకోవాలన్నమాట. ఈ విధంగా చేసామనుకో ఒక వెయ్యి కోట్లతో మనం నైంటీ నైన్ పర్సెంట్ ఖచ్చితంగా సర్వే చేయొచ్చు అనమాట తెలంగాణ భూమి. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా మనం చేయొచ్చు. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.